హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. పిడకల పొగ కదా వేసుకుంటాము. అప్పుడప్పుడు ధూప్ స్టిక్ వెలిగిస్తాను, ఇంకా అగరబత్తీలు కూడా వెలిగిస్తాము. ఆ రోజుకి ఆ క్షణానికి ఏది అవకాశం ఉంటే అది చేస్తాము. ఖచ్చితంగా పిడకల పొగ వేస్తామని కాదు, కానీ వారానికి 2 లేదా 3 సార్లు అయితే పిడకల పొగ వేసుకుంటాం. వేసుకుంటే మంచిదని. ఒక మండే మార్నింగ్ వీడియో ఇది. నేను స్టార్టింగ్లో మేకింగ్ వీడియోస్ చేసేదాన్ని కదా, అలాంటి వీడియో అనుకోవచ్చు మీరు. అంటే blouse ఫ్రేమ్ ఎక్కించడానికి ముందు నుంచి డిజైన్ కంప్లీట్ అయి బయటకు వచ్చేంత వరకు ఎలా ఉంటుంది అని. కానీ ఈ వీడియోలో డిజైన్ మొత్తం కంప్లీట్ అవ్వలేదు. ఆ రోజు ఈవినింగ్ వరకు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ నేను శారీలోంచి blouse అనేది సపరేట్ చేస్తున్నాను. ఇది పెళ్లి కూతురు blouse. ఒక 2 డేస్ ముందు ఒక blouse అనేది తనకి డెలివరీ ఇచ్చాను. తర్వాత ఈ blouse తీసుకొచ్చారనమాట, ఈ శారీ విత్ blouse. ఇంతకు ముందు ఒక షార్ట్లో కూడా షేర్ చేసుకున్నాను. చాలా వరకు మన ఛానల్ చూసి కానీ, ఇన్స్టాలో కానీ, ఎఫ్బీలో వీడియోస్ చూసి చాలామందికి రిఫర్ చేస్తున్నారు. పలానా చోట వర్క్ అనేది చేస్తున్నారు, వీలుంటే వెళ్ళండి అని. చాలామంది బ్రదర్స్ వాళ్ళ సిస్టర్స్కి రికమెండ్ చేస్తున్నారు. ఇంతకు ముందు వర్క్ చేశాను కదా నా ఫ్రెండ్కి, పెళ్లి కూతురికి, తను తిను కొలీగ్స్ అనమాట. తను తినకి రిఫర్ చేశారు. ఇంకా వీళ్ళ బ్రదర్ కూడా మన వీడియోస్ చూసి అక్కడికి వెళ్ళు అని చెప్పారంట. Thank you so much మీ ఇద్దరికీ కూడా. ఇదే మాట ఇంతకు ముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నా. ఇప్పుడు నేను వర్క్ చేయాల్సిన డిజైన్ అనేది హెవీ డిజైన్. స్లీవ్స్ మొత్తం వర్క్ వస్తుంది. ఇంకా బ్యాక్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్కే ఉంటుంది. ఆల్ ఓవర్ బుటీస్ కాదు, ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. ఇక్కడైతే నేను దారాలు వెతుకుతున్నాను. కొన్ని కలర్స్ చాలా వరకు పర్ఫెక్ట్గా దొరుకుతాయి. కొన్ని కలర్స్ ఉంటాయి, అవి ఎగ్జాక్ట్ కలర్ దొరకడం అనేది చాలా కష్టం. కొంచెం లైట్ అయినా అవుతాయి, లేదా కొంచెం డార్క్ అయినా అవుతూ ఉంటాయి. చేసే వాళ్ళ దగ్గర కొన్ని వందల దారాలు ఉంటాయి. నా దగ్గరే కాదు, సీనియర్స్ ఉన్నారంటే ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట దారాలు అనేవి. అందులోంచి వెతుకుతూ ఉంటాం మేము కలర్ మ్యాచింగ్ కోసం. ఒక్కోసారి అక్కడే చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ నేను శారీలో వచ్చిన blouse మీదే వర్క్ చేస్తున్నప్పటికీ కూడా నేను ఫ్యూజింగ్ పేపర్ 3 లేయర్స్ వేస్తున్నాను. న్యూస్ పేపర్ అనేది యాడ్ చేయట్లేదు ఈ blouse పీస్కి. మరీ డెలికేట్గా లేదు, అలాగని మరీ స్ట్రాంగ్గా లేదనమాట. అందుకు 3 లేయర్స్ వేస్తే సరిపోతుంది. మీ అందరితో విషయం షేర్ చేసుకుంటాను. ఈ మధ్య కాలంలో నాకు వాట్సాప్లో మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసిన వాళ్ళు ఏం అడుగుతున్నారు అంటే, మేము కూడా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాము, ఏదైనా సలహా ఇవ్వండి అని అడుగుతున్నారు. నేనైతే ఏం చెప్తానంటే, మీకు దగ్గరలో ఉండే మిషన్ షోరూమ్స్కి అయితే మీరు వెళ్ళండి. వెళ్ళి అక్కడ కాస్ట్లు అనేవి తెలుసుకోండి. మీకు ఏది బాగుంది అనిపిస్తే మీరు అదే తీసుకోండి. నేను ఏ రకంగా ఆలోచించి మిషన్ తీసుకున్నాను అనేది ఒక లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను.
వీలుంటే ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ ఐ కార్డులో ఇస్తాను వీడియోలో పైన, లేదు అంటే ఎండ్ స్క్రీన్లో కూడా ఉంటుంది. ఒకసారి వీడియో చివరి వరకు చూస్తే మీకు ఆ వీడియో అనేది కనిపిస్తుంది. వీలుంటే చూడండి, ఒక అవగాహన అయితే వస్తుంది మీకు. నేను తీసుకున్న మిషన్స్ నాకు ఎలా హెల్ప్ అవుతున్నాయి, తీసుకుంటే ఎలా ఉంటుంది అని మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఖచ్చితంగా ఇదే తీసుకోండి అని నేను చెప్పలేను. నేను వాడుతున్న ఉషా S2 machine ఉంది కదా, ఆ వీడియో చూసి ఒక సిస్టర్ అలాంటి మిషనే తీసుకున్నారట. సేమ్ ఉషా S2 మోడలే, ఇండస్ట్రియల్ మిషన్. తను కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తారు. ఉషా S2 తీసుకున్న 1 మంత్ తర్వాత నాకు ఫోన్ అయితే చేశారు. 1 మంత్లో కనీసం ఒక్క blouse కూడా నేను కుట్టలేకపోయాను అని. ఎందువల్ల అంటే మిషన్ హెడ్లో ఏదో ప్రాబ్లం ఉందంట. 2 సార్లు కస్టమర్ కేర్కి కంప్లైంట్ చేస్తే వచ్చారు కానీ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవ్వలేదు అని చెప్పారు. నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ మనకి వారంటీ ఉంది, అక్కడ డోర్ స్టెప్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి నేను అది ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ థర్డ్ టైం తను కంప్లైంట్ రేజ్ చేస్తే తనకి హెడ్ అనేది మార్చారు అని చెప్పారనమాట. తను నాకు మెసేజ్ కూడా చేశారు. మనం మంచి కంపెనీ మిషన్ కనుక తీసుకున్నట్టయితే ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది రీసాల్వ్ చేయడానికి చూస్తారు, లేదంటే కొత్త పార్ట్ వేయడానికి చూస్తారు, లేదు అంటే ఇలా ఫైనల్గా ఆ ప్రోడక్ట్నే రీప్లేస్ చేస్తారు. కొన్ని వస్తువులు ఉంటాయి, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కానీ లాంగ్ టర్మ్లో మనకి వాటి విలువ ఏంటి అనేది తెలుస్తుంది మనకి. మాటికి రిపేర్ వచ్చే వస్తువులు ఉన్నాయనుకోండి, మనం ప్రతిసారి వాటిని తీసుకొని వెళ్ళలేము. అన్ని సిచ్యువేషన్స్ ఒకలా ఉండవు. కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, కొన్నిసార్లు మనకు అస్సలు అనుకూలంగా ఉండవు. సో అన్నీ ఆలోచించుకొని తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. మిషన్ అనే కాదు, కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, అవి మనకి లాంగ్ టర్మ్లోని బాగా ఉపయోగపడాలి అంటే మాత్రం కొన్నిసార్లు అవి ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా సరే వాటి మీద పెట్టుకోవడం మంచిదని మా నాన్న నాకు అలవాటు చేశారనమాట, ఏ రకంగా ఆలోచించాలి అనేది. నాకు మళ్ళీ గుర్తొచ్చింది, ఈ కస్టమర్ వాళ్ళ బ్రదరు మా ఇల్లు కూడా చూపించారట. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది ఆ విషయం. ఇక్కడ నేను ఎందుకు ఎంత అవస్థ పడుతున్నానంటే పేపర్ 3 లేయర్స్ ఒకటి వేసాను కదా, కొంచెం ఉగ్గులా వస్తుంది blouse, అందుకోసం అని చెప్పి ఇప్పటికీ 2-3 సార్లు క్లిప్స్ అనేవి తీసి మళ్ళీ ఫిట్ చేస్తున్నాను. ఒక్కసారి వర్క్ అనేది స్టార్ట్ అయిందంటే మరి ఇంక మనం ఫ్రేమ్ని ఎలాంటి మార్పులు చేర్పులు చేయలేము. అందుకోసమే వర్క్ స్టార్ట్ అవ్వడానికి ముందే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మార్చుకొని కావాల్సిన ఫిట్టింగ్ వచ్చిన తర్వాతే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్లో ఒక సైడు పెద్ద బార్డర్ వచ్చింది, కొంచెం బార్డర్ కింద విడిచిపెట్టి పైనుంచి వర్క్ చేయాలన్నమాట. అంటే మనకు అక్కడ ప్లెయిన్ గ్రీన్ ఉంది కదా, అది కూడా కొంచెం కవర్ అయ్యేలా డిజైన్ని వర్క్ చేయాలి. ఇప్పుడైతే ఫ్రేమ్ని సెంటర్ చేస్తున్నాను. నాకు మిషన్ తీసుకున్న స్టార్టింగ్లో అసలు ఫ్రేమ్ని ఎలా సెంటర్కి తీసుకురావాలో అర్థమయ్యేది కాదు. తర్వాత నెమ్మది నెమ్మదిగా నాకు అర్థమైంది, సో ఫ్రేమ్ని ఎలా సెంటర్లో తీసుకురావాలి అనేది. ఏ డిజైన్ స్టార్ట్ చేసినా కూడా అవుట్పుట్ అనేది నీట్గా రావాలని దేవుడికో నమస్కారం అయితే చేసుకుంటాను. అందులో ఫస్ట్ టైం వేసేవి కొత్త డిజైన్స్ అయితే ఇంకా టెన్షన్గానే ఉంటుంది నాకు. వర్క్ వేసే వాళ్ళకే తెలుస్తుంది అక్కడ ఉండే ఫీల్ ఎలా ఉంటుంది అనేది.
అందులోని పెళ్లి బ్లౌజు, ఆల్ ఓవర్ బ్లౌజ్ అసలే. సో ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ అనేది స్టార్ట్ అయింది. రెండే రెండు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పింక్, ఇంకొకటి గోల్డ్. ఇంకా గ్రీన్ వేసినా కలిసిపోతుంది అక్కడ. సో పింక్ అండ్ గోల్డ్తోనే వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నేను ఆ పెళ్లి కూతురు చీరకి జిగ్జాగ్ అనేది చేయాలి. ఇంకా కుచ్చులు కూడా కట్టాలి. నేను అందరి శారీస్కి జిగ్జాగ్ చేయనండి. నేను మెయిన్గా జిగ్జాగ్ తీసుకున్నది ఎందుకు అంటే నాకు కుచ్చులు కట్టేటప్పుడు ఆ అంచు అనేది స్ట్రాంగ్గా వాళ్ళు నాకు స్టిచ్ వేసి ఇవ్వట్లేదు. అది నేను 2-3 సార్లు అడిగాను, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పి. నాకు కుచ్చు కట్టేటప్పుడు ఆ అంచు కనుక స్ట్రాంగ్గా లేదంటే సాగిపోతూ ఉంది. అందుకోసమే నేను మెయిన్ హెడ్ తీసుకున్నా. నేను ఎక్కువగా వర్క్ అయితే చేయను జిగ్జాగ్ మిషన్ మీద. చాలా తక్కువ ఉంటాయి చీరలు, మహా అయితే నెలంతా కలిపి ఒక 3 4 ఉంటాయి అంతే. వర్క్ వేయించుకోవడానికి వచ్చిన వాళ్ళలో చాలా వరకు రెగ్యులర్ టైలర్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయమని చెప్తాను నేను. కట్టమంటారు కదా, వాళ్ళ చీరకు జిగ్జాగ్ ఖచ్చితంగా నేనే చేస్తాను. ఇంకా టైలర్స్ కూడా తీసుకొస్తారు బ్లౌజులకి వర్క్ చేయమని, ఆ చీరలు కూడా నేను టచ్ చేయను. ఎక్కడైనా ఇవ్వాల్సింది డబ్బులే కదా, మీరే జిగ్జాగ్ చెయ్యండి అంటే మాత్రమే నేను జిగ్జాగ్ చేస్తాను, లేదంటే అసలు జిగ్జాగ్ ఉందని కూడా చెప్పను. అందుకోసమే నేను చాలా తక్కువ తెచ్చుకున్నా ఫాల్స్ కూడా. కొన్ని ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకుంటాను, ఎప్పుడు ఏది అవసరం అవుతుందో అన్నట్టుగా. ఫాల్స్ కూడా ఎక్కువ డార్క్ కలర్సే తీసుకొచ్చాను, ఎందుకంటే మెయిన్ కలర్స్ అవే కాబట్టి. ఇక్కడ మీకు వీడియోలో ఎంతసేపు నేను లోపల వర్క్ వదిలేసి ఇక్కడ జిగ్జాగ్ చేస్తూ కూర్చున్నానని మీరు అనుకోవచ్చేమో. ఎన్నిసార్లు లోపలికి వెళ్ళి బయటకు వచ్చానో నాకే తెలుసు. అంతా ఎడిట్ చేస్తే బాగోదని చెప్పి అంతా కట్ చేశాను అనమాట. ఫాల్ కంప్లీట్ చేసిన తర్వాత చీరనైతే జాగ్రత్తగా మడతేసి పక్కన పెట్టాను. కుచ్చులు కట్టాలి, కాకపోతే ఒక రంగు దారమే ఉంది, ఇంకో రంగు దారం నా దగ్గర లేదు. ఇంకా మళ్ళీ నా సామాన్లన్నీ ఏవేవి బయటకు తీసుకొచ్చానో అవన్నీ లోపల పెట్టేసుకుంటా, బయటనేం ఉంచను అనమాట. హ్యాండ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వొచ్చింది. చెప్పాను కదా మనకు ఓన్లీ రెండే రెండు కలర్స్ ఆప్షన్ అని, గోల్డ్ అండ్ పింక్. చాలా నీట్గా వస్తుంది వర్క్ మాత్రం, నేను అనుకున్న దానికన్నా బాగుంది. మేము ఫస్ట్ టైం ఏ వర్క్ చేసినా కూడా అది మాకు కొత్త ఎక్సైట్మెంట్ ఉంటుంది అనమాట, అవుట్పుట్ ఎలా వస్తుందా అని. ఈ వీడియో చేసే టైంకి నేను 2 ఆన్లైన్ ఆర్డర్స్ అనేవి కంప్లీట్ చేశాను. అవి నేను పోస్ట్ చేయాలి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను ఫ్రేమ్ మీద ఉన్న బ్లౌజ్కి ఒక హ్యాండ్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. వాళ్ళ అడ్రస్లు అయితే కనుక్కుంటున్నాను. అంటే ఇప్పుడు నేను ఎవరికైతే పోస్ట్ చేయాలో వాళ్ళ అడ్రస్లు కనుక్కొని మొత్తం అంతా క్లియర్గా రాస్తున్నాను. ఇలా డైరెక్ట్గా కెమెరా ముందుకు వచ్చి బ్లౌజ్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను కదా, డిజైన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద వేసేసి ఆ వీడియో ఒకటి చేసి ఇక్కడ అనేవి అడ్రస్లు రాస్తున్నాను. కానీ నాకైతే చాలా సంతోషం అనిపించింది. నేను అంత దూరం ఎప్పుడు వెళ్ళలేదు, కానీ మనం వర్క్ చేసిన బ్లౌజ్ అంత దూరం వెళ్తుంది అని. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక 7382123220కి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. వీలున్నంత వరకు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను చూడగానే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయకముందు అంటే వాట్సాప్లో స్టేటస్లు చూసి ఆర్డర్ చేసుకున్న ఫ్రెండ్స్కి అయితే అప్పుడు నేను పోస్ట్ చేశాను.
మళ్ళీ ఇన్ని డేస్ తర్వాత యూట్యూబ్ త్రూ వచ్చిన ఆర్డర్ని అయితే ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. ఒకటికి రెండు సార్లు అయితే వాళ్ళు ఇచ్చిన అడ్రస్ని చెక్ చేసుకొని రాశాను. నా దగ్గర చిన్న కవర్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసి పెట్టేంత కవర్స్. సో అవి ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. నాకు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినంత వరకు తెలియలేదు. లంచ్ టైం అంటే 2 o'clockకే వాళ్ళు ఆఫీస్ అనేది క్లోజ్ చేస్తారట. వెళ్ళిన తర్వాత తెలిసింది, ఎప్పుడైనా బిఫోర్ 1 రండి అని చెప్పారు. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇక్కడ మనకి పోస్టల్ ఛార్జ్ ఉంటుంది. అంటే మనం వేసే పార్సల్ ఎంత వెయిట్ ఉంది అనే దాన్ని బట్టి ఛార్జ్ అనేది పడుతుంది మనకి. ఇంకా ట్రాకింగ్ ఐడీస్ అయితే తీసుకొని నేనైతే ఇంటికి వచ్చి సెకండ్ హ్యాండ్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా కస్టమర్స్కి కూడా అక్నాలజ్మెంట్ రిసిప్ట్స్ ఉంటాయి కదా, ఆ ట్రాకింగ్ ఐడి నెంబర్స్ కూడా వాళ్ళకి పిక్స్ తీసి పంపించేసా. ఫుల్ స్లీవ్ వర్క్ అయింది. అసలు నేను అనుకున్న దానికన్నా సూపర్ అంటే సూపర్గా వచ్చింది ఈ వర్క్. బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అవ్వాలి. బ్యాక్ అండ్ ఫ్రంట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొంచెం మనం డెకరేషన్ చేయాల్సింది ఉంది కదా, అది కూడా కంప్లీట్ అయితే దీని అందం మరింత రెట్టింపు అవుతుంది. ఇది ఈరోజు నేను చేసిన పనంతా. అంటే ఒక బ్లౌజ్కి 2 హ్యాండ్స్ మాత్రమే కంప్లీట్ అయ్యాయి. ఇంకా బ్యాక్ ఏ పార్ట్ కంప్లీట్ అవ్వలేదు. ఫ్రేమ్ మాత్రం ఫిట్ చేసి ఉంచాను. ఇంకా మార్కింగ్ కూడా వేసుకోలే. మిగతా వర్క్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా మీకు. వీడియో ఎంతో కొంత నచ్చితే చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.